హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన ఆంధ్ర స్టైల్లోన దమ్ బిర్యానీ అండి. అందరికీ నోరూరుస్తుంది కదండి. బిర్యానీ అంటే అందరికీ ఇష్టమే కదా, నాకంటే చాలా ఇష్టం అండి ఈ బిర్యానీ. మరి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూద్దాము. చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. మరి నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే పావు కేజీ చికెన్ ఇలా తీసుకోనండి. దీన్ని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోను. ఈ జాయింట్లు ఉన్నాయి కదండి, సైడ్లు కట్ చేసుకోవాలి చాకుతోని. ఇప్పుడు నిమ్మకాయ, ఒక నిమ్మ చెక్క అనేది మనము ఇలా రసంని పిండుకోవాలండి. ఇలాగా చికెన్లోనికి దానికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. మీకు చికెన్ తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు, కారము మీకు ఎంత కారం కావాలంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేను 1.5 స్పూను కారం అనేది వేసుకున్నాను. బిర్యానీలోకి బాగుంటుంది కదా, అందుకోసము చికెన్ మసాలా వేసుకున్నానండి. కొంచెం ధనియాల పౌడరు వేసుకోవాలి. పచ్చిమిర్చి 3-4 ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కప్పు పెరుగండి ఇలా వేసుకోవాలి. కొత్తిమీర అండి, కొంచెం కొత్తిమీర వేసుకొని చేతితోని మనం కలుపుకోవాలి. ఇలాగా మసాలా అంతా పట్టినంత వరకు బాగా కలుపుకోవాలండి. దీనికి వాటర్ అయితే అవసరం లేదండి, మనకి అందులోనే చికెన్లోనే వాటర్ అనేది ఊరుతాయండి. మనం ఇలాగ కలుపుకోవాలి, పక్కన పెట్టుకోవాలండి కాసేపు మూత పెట్టుకొని. ఇప్పుడు మనము ఒక బౌల్లోనికి నేను రైస్ని తీసుకుంటున్నానండి. బాస్మతి రైస్ 3 గ్లాసులు. 3 గ్లాసులు తీసుకోయాం కదండి. ఇది 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి ఈ రైస్ని. ఈ దమ్ బిర్యానీకి ఈ రైసే బాగుంటుందండి. ఇప్పుడు 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోయాం కదండి. ఇప్పుడు ఇందులోన వాటర్ అనేది వేసుకొని పావు గంట వరకు బియ్యం నానబెట్టుకోవాలండి. 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు వాటర్ అనేది వేసుకొని నానబెట్టుకోవాలి. అన్నం అనేది మనం అట్టేసర పెట్టుకోం కదండి, ఉడికించుకుంటాము. వేరే దాంట్లో తీసుకోవాలి, జల్లెడతాను కదండి. అందుకని కొంచెం ఎగస్ట్రా కూడా వేసుకోవచ్చు మీకు వేసుకోవాలనుకుంటే. నేనైతే ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వాటర్ వేసుకున్నాను, 6.5 వాటర్ అనేది ఇలా వేసుకున్నాను. ఇది అంటే పావు గంట వరకు ఇలా నానబెట్టుకోవాలండి పక్కన పెట్టి. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని అందులోన ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోవాలండి. ఒక 4 ఆనియన్స్, ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి.
పక్కన పెట్టుకోం కదండి. ఇప్పుడు మనం పెనం పెట్టుకుని అందులో ఒక స్పూను నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి చికెన్కి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం పక్కన పెట్టుకోం కదండి మసాలా పెట్టుకొని చికెను, అది మనం వేసుకొని కలుపుకోవాలండి. ఇలాగా మనకు బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ వేసుకోవాలి. ఇలాగా బిర్యానీకి ఏ సామాన్లు వేసుకుంటాం సేమ్ చికెన్కి కూడా అలాగే వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. మనము ఐలో పెట్టుకోవాలి. ఐలో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. చికెన్ అనేది ఫాస్ట్గా అనేది ఉడుకుతుంది. వాటర్ అనేది రిలీజ్ అవుతాయండి మనము ఐలోని పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు మనము రైస్ని నానబెట్టుకోం కదండి పావు గంట, బిర్యానీ సామాన్లు అందులో వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనము దానికి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఒక స్పూను నెయ్యి అనేది వేసుకొని ఇలా కలుపుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల రైస్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఐలో పెట్టుకోం కదా, వాటర్ ఎలా రిలీజ్ అయ్యాయో. ఈ వాటర్ ఈ చికెన్కి సరిపోతాయండి. మనం చికెన్కి వాటర్ వేయ అవసరం లేదు. మీకు కావాలంటే కొంచెం వాటర్ వేసుకునైనా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మనము ఆనియన్స్ పక్కన పెట్టుకోం కదండి, అవి సగం ఆఫ్ అనేది ఆనియన్స్ ఇలా వేసుకొని కలుపుకోవాలండి. సగం ఆనియన్స్ ఉంచుకోవాలి. చూడండి చికెన్ ఎంత బాగా ఫ్రై అయిందో. ఇది మనం ఇప్పుడు పక్కన పెట్టుకుందామండి. రైస్ ఉడుకుతుంది కదండి, ఒక నిమ్మ చెక్కను వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకోవడం వల్ల అన్నము పొడిగా వస్తుందండి, ముద్దగా రాకుండా. ఇప్పుడు మనం దమ్ము చేసుకుందాము. ఒక పెనం పెట్టుకొని అందులో నెయ్యి అనేది వేసుకొని రైస్ అనేది కిందన వేసుకోవాలండి. కొంచెం రైస్ వేసుకొని కొత్తిమీర దానిపైన చల్లుకొని ఆనియన్స్ కొంచెం కొంచెం మొత్తం వేసుకోకుండా కొంచెం వేసుకోవాలండి. ఇలాగా దీనిపైన మళ్ళీ నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. అప్పుడు చికెన్ మనం ఉడికించి పక్కన పెట్టుకోం కదండి, చికెన్ అనేది మనం దానిపైన వేసుకోవాలి. ఇలాగా మొత్తం చికెన్ ఒకేసారి నేనైతే వేసేసుకోనండి. దానిపైన రైస్ అనేది వేసుకున్నాను. ఇలాగా ఇలా చేయండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా దానిపైన రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఆనియన్స్ ఇలా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత నెయ్యి అనేది మళ్ళీ దానిపైన అప్లై చేసుకోవాలండి. మీకు కుంకుమ పువ్వు వాటర్ ఉంటే కుంకుమ పువ్వు వాటర్ వేసుకోవచ్చు, రెడ్ కలర్ ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చు. మేము కలర్స్ వద్దు అనుకొని ఇలా వేసుకోలేదు. కొంచెం మనం గంజిలో మనము ఉడికించుకోం కదండి రైస్, అందులోనే వాటర్ అనేది అందులో వేసుకోవాలి.
వేసుకున్నాం చూడండి, దమ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంది. మా బావ అయితే చాలా బాగుంది అని కూడా అన్నాడు. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.